నన్ను రేవు దాటించరా. అమ్మా ఆ రకంగా కాకేస్తుంటే ఏరవ భవానీ మరి భవానీలంతా కూడా ఏమంటున్నారయ్యా? గణపతి భవానీ అయ్యాను, తూర్పు గోదావరి ఈస్ట్ వెస్ట్ ఎక్కడి నుంచో వచ్చారు భవానీలు, రేవు దాటించమని ఎవరో కేకేస్తున్నారు, మాకు ఖాళీ లేదంటుంటే అప్పుడు అమ్మవారు అనుకుంటుందంట, నూటొక్క రూపంలో ఏదో ఒక పేరు వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు కాబట్టి ఒక్కసారి కేకేద్దామని ఏ రకంగా కేకేస్తున్నారో,
ఆహా. ఆ. ఆహా. అయ్యా.
నేను ముత్యాల మా తల్లిని అమ్మవారిని ఆ రకంగా నూటొక్క రూపంలో అన్ని పేర్లు పెట్టి పిలుస్తుంటే మరి ఏడవ భవాని అంటున్నాడంట గణేష్ భవానీ తోటి.
ఆహా. ఆహా.
మా అమ్మ పేరెట్టి కేకేస్తుంది, ఎవరో తెలుసున్న ఆవిడేమో ఒక్కసారి వెళ్ళొచ్చేద్దామని గురు భవానీని తీసుకుని అవతల దగ్గరికి వెళ్తే, అమ్మ ఈ టైంలో వచ్చావు నువ్వు దానాదేవులు ఏంటమ్మానంటే, నీ కలస పూజ కార్యక్రమానికి నేను వస్తున్నాను రా, నేను వస్తున్నాను అందుకే వచ్చాను దాంట్లో అమ్మవారిని చూసి అమ్మా
అయ్యా. ఆహా. ఆ. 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 ఆహా.
కాత్యాయని కనకదుర్గ జగన్మాత జగజ్జనని లోకానికే మాతవ తల్లి పాహిమాం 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 పాహిమని అమ్మవారిని కాళ్ళు పట్టుకుని వదలలేదు పీఠం భవానీలు. అప్పుడు అమ్మవారు అంటుందంట, భక్తులు యావన మంది బోలు మంది వచ్చారు నీ పూజకి, టైం లేదు నాయన పదండి అని అంటుంటే మరి ఈ భవాని అమ్మవారిని ఏ రకంగా తీసుకొస్తున్నారయ్యా?
అయ్యా
అమ్మవారిని మరి శాంత స్వరూపం చేయాలి కదా. చక్కని తల్లి బొమ్మ లలితాంబ, చల్లని తల్లి బొమ్మ చక్కని తల్లి బొమ్మ దుర్గాంబ, చల్లని తల్లి బొమ్మ దుర్గమ్మ. చామంతి పువ్వులతో నీకు మాలలు వేస్తాము, పంచామృతములతో నీకు అభిషేకం చేస్తాము. అమ్మా అమ్మవారిని యొక్క శాంతి స్వరూపములో చేసి అమ్మవారిని మరి అలాగా కుర్చీ వేసి కూర్చోబెట్టి నా మీద ఏ రకంగా తీసుకొస్తున్నారయ్యా?
అయ్యా
అయిలేసో అమ్మా అమ్మవారిని ఆ రకంగా అగిలేసో బేలేసో అంటూ మన స్థానాల రేవుల్లోకి తీసుకుని వచ్చి మన యొక్క గ్రామంలోకి మరి పేదమ్మవారిని అంటున్నారంట. కుడుకోలు పెట్టి తల్లి, పిల్లలు లేని వారికి సంతానం కలగజేయి తల్లి, మా అందరి బాధల్ని కూడా దరిద్రాన్ని పోగొట్టి ఆయుర ఆరోగ్యాలతోటి ఉండేలాగా చూడు తల్లి అని అమ్మవారిని ఏ రకంగా తీసుకొస్తున్నారయ్యా? గల్లు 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 గల్లు.